ధర్మరాజు గారు సమస్త పాపములను హరించగలిగినటువంటి కథని నాకు తెలియచేయవలసినది అని ప్రార్థన చేస్తే భీష్మాచార్యుల వారు చెప్తున్నారు ఒకనుకొకప్పుడు ఆ హిమమత్పర్వత ప్రాంతంలో బంగారం తాపినటువంటి ప్రదేశంలో పులితోలు కట్టుకుని సర్పములను ఆభరణములుగా కలిగినటువంటి మహాదేవుడైనటువంటి పరమేశ్వరుడు సమస్త భూతగణముల చేత విద్యాధరుల చేత సాధ్యుల చేత మునివరుల చేత పరివేష్టింపబడి ఉన్నాడు అటువంటి సమయంలో పుణ్య నదులన్నీ కూడా దిక్కులన్నీ కూడా స్త్రీల రూపాన్ని పొంది వచ్చి ఆయనని సేవిస్తున్నాయి అటువంటి సమయంలో శుభప్రదమైనటువంటి రూపం కలిగి ఆ విశేషమైనటువంటి అలంకారమును ధరించి ఉన్నటువంటి పార్వతీదేవి వెనక నుంచి వచ్చి హేలగా శంకరుడు యొక్క రెండు నేత్రములను పువ్వుల వంటి తన నేత్రములతో పల్లవ పానీయ్యి ఆ చేతులతో కప్పింది మూసింది ఆవిడేదో క్రీడార్థంగా వినోదార్థంగా మూసింది అంత తెలియనిదే కాదు శివ వైభవాన్ని లోకానికి ప్రకాశింప చెయ్యాలని అనుకుంటుంది తల్లి జ్ఞానప్రసూనాంబ కాబట్టి ఆ తల్లి ఆ శంకరుడు యొక్క రెండు కందులు వెనక నుంచి వచ్చి చిరునవ్వుతో చేతులతో మూసింది మూసేటప్పటికీ వెంటనే జగత్తంతా కూడా సూర్యుడు చంద్రుడు నక్షత్రములు అగ్ని లేనిదై పినుచీకటిలో మునిగిపోయి మునిగిపోయేటప్పటికి ప్రాణికోటులన్నీ కూడా తల్లడిల్లిపోయాయి ఇవి గమనించినటువంటి పార్వతీదేవి ఆశ్చర్యపోతుండగా లోకంలో ఉండేటటువంటి ప్రాణులను కాపాడడం కోసం పరమేశ్వరుడు మూడవ కన్ను తీర్చాడు వెంటనే ఆ కంటిలోంచి వచ్చినటువంటి మంటలు ఆ కొండనంతటినీ కూడా కమ్ముకున్నాయి అప్పుడు పార్వతీదేవి వెంటనే శంకరుడి యొక్క పాదముల దగ్గర నమస్కారం చేసింది నమస్కారం చేసి శంకరుణ్ణి ఆమె ప్రశ్నించింది అసలు నేను ఏదో హేళగా క్రీడగా మీ రెండు నయనములను మూసినంత మాత్రం చేత లోకంలో ఇంత కారు చీకట్లు అలుముకున్నాయి కదా దీనికి కారణం ఏమిటి అని అడిగింది అడిగితే ఈ లోకంలో ఉన్నవన్నీ నా స్వరూపాలి నాకు ఏది కలుగుతుందో అదే లోకాలకు కలుగుతుంది నేను కానిదేం లేదు కదా పార్వతి అన్నీ నేనే ఉన్నాను నా రెండు కన్నులు మూస్తే లోకమంతటా చీకటైపోతుంది కన్నులు మూసుకుంటే చీకటి నేను కన్నులు మూసుకుంటే లోకమంతా మూసేసుకున్నట్టే అంతకని చీకటైపోయింది ఇది నేను కానిదేదీ లేదు సుమా అన్న విషయం నిరూపణం చేస్తోంది భూతములకు భయం కలగకుండా ఉండడం కోసం భూతములు అంటే ప్రాణులు ప్రాణులకు భయం కలగకుండా ఉండడం కోసమని చీకటిని తాత్కాలికంగా తొలగించడం కోసమని నా యొక్క లలాటమలందు ఉన్నటువంటి మూడవ కన్ను తెరవవలసి వచ్చింది అని చెప్పాడు చెప్తే పార్వతీదేవి ఆ శివ వైభవానికి ఎంతో సంతోషించింది తదనంతరం ఆ తల్లి ఓ నిటలాక్ష నీకు నాలుగు ముఖములు ఎందుకు వచ్చాయి అని అడిగింది అంటే శంకరుడి విషయంలో ఐదు ముఖములు కదా చెప్తాం సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములని ఐదు ముఖములు తత్పురుషము అంటే తూర్పుని చూస్తూ ఉంటుంది అఘోరము అంటే దక్షిణాన్ని చూస్తుంది సద్యోజాతము అంటే పశ్చిమాన్ని చూస్తుంది వామదేవము అంటే ఉత్తరాన్ని చూస్తుంది ఈశానము అంటే ఐదో ముఖం పైకి చూస్తూ ఉంటుంది ఆకాశతత్వంతో ఉంటుంది అదే మరణ చక్రం నుంచి విడుదల చేస్తుంది మోక్షప్రదాత అయినప్పుడు ఐదు తలలతో ఉండేటటువంటి పరమేశ్వరుణ్ణి నాలుగు తలలతో ఉన్నవాడిగా ఇక్కడ పార్వతీదేవి ప్రశ్న చేసింది అంటే ఆమె తత్వ సంబంధమైనటువంటిది కాకుండా ఒక ప్రధాన ప్రయోజనం కోసం ఆయన నాలుగు తలలు ముఖములను ధరించినటువంటి సన్నివేశం గురించి ప్రశ్నిస్తోంది అని అన్వయం చేసుకోవలసి ఉంటుంది అంతేగాని శంకరుడికి నాలుగు ముఖాలున్నాయి అని భావన కూడదు ఎందుకనంటే సర్వసాధారణంగా ఆయనని పంచశిరుడు ఐదు తలలు కలిగిన వాడుగానే లోకంలో ప్రఖ్యాతి అటువంటి శంకరుడు వెంటనే ఆమె వేసినటువంటి ప్రశ్నకి జవాబు చెప్తూ ఈ లోకంలో సుందుడు ఉపసుందుడు అనబడేటటువంటి రాక్షసులు ఉండేవారు వాళ్ళు అపారమైనటువంటి భుజశక్తి కలిగినటువంటి వారు చాలా విశేషమైనటువంటి శౌర్య ప్రతాపములు కలిగినటువంటి వారు వాళ్ళు అస్త్రముల చేత సంహరింపబడరు శస్త్రముల చేత సంహరింపబడరు అస్త్రము అంటే అభిమంత్రింపబడుతుంది రామచంద్రమూర్తి రామాయణంలో గడ్డి పెరకని తీసి దాని మీద అభిమంత్రిస్తాడు అశ్వత్థామ ఒక దర్భ మీద అస్త్రాన్ని అభిమంత్రించాడు గదు భారతంలోని కాబట్టి అస్త్రము అంటే అభిమంత్రింపబడుతుంది శస్త్రము అంటే చేత్తో పట్టుకుని దాని బలాన్ని దానిలోకి ప్రవేశపెట్టి అవతల వారిని హింసిస్తారు అవతల వారితో యుద్ధం చేస్తారు బాధ పెడతారు కాబట్టి దానికి శస్త్రము అని పేరు కొన్ని కొన్ని శస్త్రములలో కూడా చేత్తో పట్టుకుని కొట్టే ఉంటాయి పొడిచే ఉంటాయి విసిరి లాగే ఉంటాయి ఉదాహరణకి పాశం ఉందనుకోండి వేసి లాగుతారు ఓ శూలం ఉందనుకోండి పొడుస్తారు లేదు చేత్తో పట్టుకుని విసురుతారు తన బలాన్ని పొంది శూలం వెళ్ళి అవతల వాడికి గుచ్చుకుంటుంది కత్తి ఉందనుకోండి చేత్తో పట్టుకుని ప్రహరిస్తారు ఉందనుకోండి చేత్తో పట్టుకుడతారు ఒక్కొక్కసారి ప్రయోగిస్తారు కాబట్టి అవన్నీ కూడా శస్త్రబలంలోకి వస్తాయి ఈ సుందుడు ఉపసుందుడు అనబడేటటువంటి రాక్షసులు ఏ అస్త్రానికి శస్త్రానికి కూడా లోంగరు అటువంటి వారిని సంహరించడం కోసమని ఒకప్పుడు విశ్వకర్మ ఏం చేశాడంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్త ప్రాణులలో ఉన్నటువంటి అందాన్ని నువ్వుగించంత నువ్వుగించంత తీసుకుని ఒక గొప్ప స్త్రీని నిర్మించాడు ఆమెకి తినోత్తమ అని పేరు ఎందుకంటే నువ్వు గింజంత నువ్వు గింజంత తీశాడు కాబట్టి ఆమె ఏ ప్రయోజనం కోసం అని చెప్పి పుట్టిందో ఆ ప్రయోజనం నెరవేరడం కోసం అనుగ్రహం కోసం శివుడికి ప్రదక్షిణం చేస్తోంది ఆ ప్రదక్షిణం చేస్తున్నటువంటి సమయంలో శంకరుడు ఈమె దేవకార్యం కోసం పుట్టింది రాక్షస సంహారం కోసం పుట్టింది అని బహుశ తన చూపుల చేత అనుగ్రహించడానికి శంకరుడు ఆమె తన చుట్టూ తిరుగుతున్నప్పుడు నాలుగు వైపులా నాలుగు ముఖములను కల్పించుకుని చూశాడు అందుకు చేత నాకు నాలుగు ముఖములయ్యాయి అంటే కేవలము దృష్టి చేత అంత శక్తిని కల్పించగలిగాను అని అట్లాగే పార్వతీదేవి మీ కంఠమునందు ఎందుకు నలుపు కలిగింది శరీరం అంతా ఇంత తెల్లగా ఉంటుంది కదా కంఠం ఎందుకు నల్లగా ఉంది అని అడిగింది అంటే ఈ ప్రశ్నలు అడుగుతోంది అంటే పార్వతీదేవికి తెలియవండి పరమేశ్వరుడు తెలియవు కాబట్టి ఆవిడ అడుగుతుంటే చెప్తున్నాడండి అని అనుకోవడం కూడా అమాయకత్వమే ఎందుకంటే ఆ తల్లి సర్వజ్ఞ ఆవిడికి తెలియకపోవడం ఏమిటి పైగా వాళ్ళు అసలు నిజానికి ఇద్దరు ఉంటారా ఇద్దరు కాదు ఇద్దరుగా కనబడేటటువంటి ఒకటి కళాభ్యాం చూడాలంకృతశిశికలాభ్యాజతాభ్యా భక్తిషు ప్రకటితలాభ్యాంతు మే శివాభ్యాం అస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునర్భమాభ్యా ఆనందస్ఫురదనుభవాభ్యాం నీరియ అంటారు శంకరభగవత్పాదులు ఒక్కటే రెండవుతూ ఉంటుంది మరి అరగడం ఎందుకు చెప్పడం ఎందుకు అంటే లోకానికి తెలియడం కోసం ఆ శివ తత్వం ప్రకాశించడం కోసం ఆ తల్లి ప్రశ్న వేస్తూ ఉంటుంది ఆయన జవాబు చెప్తూ ఉంటాడు వలసి ఉంటుంది కాబట్టి శంకర మీ కంఠానికి వచ్చింది అని అడిగింది అడిగితే ఆయన జవాబు చెప్తూ ఒకప్పుడు దేవతలు రాక్షసులు కలిసి అమృతోత్పాదనం చేయడం కోసమని క్షీరసాగర మధనం చేశారు ఆ క్షీరసాగర మధనం చేసినప్పుడు అందులోంచి హాలాహలం పుట్టింది ఆ హలాహలాన్ని ఎవరూ స్వీకరించలేకపోతే దేవతల యొక్క ప్రార్థన మేరకు నేను దాన్ని స్వీకరించి కడుపులో లోకములున్నాయి కాబట్టి మింగితే పాడైపోతాయని ఉదరము లోకంబులకు సదనంబకు టెరిగి శివుడు చటుల విషాద్ నిన్ కుదురుకొని కంఠభిలమున పగిలంబుగా నిలిపే సూక్ష్మ హలర సమగ్రియన్ మింగకుండా దాన్ని కంఠంలో ఉంచుకున్నాను పార్వతి అలా ఉంచుకున్న కారణం చేత ఆ గరళము ఉన్న కారణంచేత నల్లగా మచ్చబడింది అక్కడ అందుకని నేను నీలకంఠుడు అని పిలవబడ్డా పద్మము వంటి ముఖం కలిగినటువంటి ఓ పార్వతి నేను ఆ హాలాహల భక్షణం చేసి మింగకుండా కంఠంలో పెట్టుకున్న కారణం చేత తెల్లని కంఠమనకు నల్లని మచ్చొస్తే నన్ను నీలకంఠుడు అని చెప్పి బ్రహ్మాది దేవతలందరూ స్తోత్రం చేశారు అని శంకరుడు చెప్పాడు తర్వాత పినాపము అనబడేటటువంటి ధనస్సు ఆయుధాలన్నిటిలోకి ఇష్టంగా పట్టుకుని తిరుగుతుంటావు నమస్తే పాతి జగదిది పినాకం అంటుంది పురాణం లోకములను ఆ పినాకమనే ధనస్సుని పట్టుకుని కాపాడతాడు కాబట్టి దానికి పినాకమని పేరు మిగిలిన ఆయుధాల కన్నా పినాక అనబడేటటువంటి ధనస్సుని ఎందుకు ఇష్టంగా పట్టుకు తిరుగుతావు చెప్పవలసింది అని పార్వతీదేవి అడిగితే శంకరుడు జవాబు చెప్తూ కృతయుగంలో కణువుడు అనబడేటటువంటి మహర్షి గొప్ప తపస్సు చేశాడు ఆయన తపస్సు చేస్తున్నప్పుడు చుట్టూ పుట్టలు పెట్టేశాయి ఆ పుట్టల్లోంచి ఒక గొప్ప విదురు పైకి లేచింది ఆ వెదురు ఏదో సామాన్యంగా ఉండేటటువంటి వెదురు కాకుండా అసాధారణ రీతిలో పెరిగి అంత పొడుగు అంత వెడల్పుతో పెరిగింది వెంటనే బ్రహ్మ ప్రత్యక్షమై ఆ మహర్షికి కావలసినటువంటి వరములనిచ్చి ఆ పెరిగినటువంటి వెదురు తాను తీసుకుని మూడు ధనస్సులను తయారు చేశాడు అందులో మొదటిది పినాకము అది శంకరుడికి ఇచ్చాడు రెండవది శార్ంగము అది శ్రీ మహావిష్ణువుకి ఇచ్చాడు మూడవది గాంధీవము దాన్ని బ్రహ్మగారు తీసుకున్నారు అదే తదనంతరం అర్జునుడి దగ్గరికి వచ్చింది కాబట్టి అది ఒక మహర్షి తపస్సు చేసినప్పుడు పెట్టినటువంటి పుట్టలలోంచి పెరిగినటువంటి అసాధారణమైన విధులతో సృష్టికత్తైన చతుర్ముఖ బ్రహ్మ నిర్మించి పరమ ప్రీతితో ఇచ్చినటువంటి ధనస్సు కనుక మిగిలిన ఆయుధముల కన్నా దాన్ని ధరించడంలో ఎక్కువ ప్రీతితో ఉంటాను అని చెప్పాడు తర్వాత పార్వతీదేవి వినిగిరితనూజ తెర వాహనములనొల్లక వృషభ వృషంబు అఖిలేశ్వర నిన గైకొని ఎక్కుదు వినగానే వలతు చెప్పవే కారణమున్ అన్నిటికన్నా ఎన్నో వాహనాలు లోకంలో ఉన్నాయి మీరు తలుచుకుంటే లోటా కాని ఒక ఎద్దుని వాహనంగా చేసుకుని తిరుగుతూ ఉంటారు శంకరా ఏమిటి చెప్పవలిసింది అని అడిగింది అడిగితే ఇత పూర్వం అనుశాసనిక ప్రభంలో గోమహాత్యంలో భీష్మాచార్యుల వారు చెప్పినటువంటి విషయాన్ని శంకరుడు తిరిగి చెప్తూ ఒకప్పుడు హిమవత్పర్వత ప్రాంతంలో నేను కూర్చుని తపస్సు చేస్తూ ఉంటే కొన్ని ఆవులు నా చుట్టూ చేరాయి అందులో ఒక ఆవు పాలు దూడ తాగుతున్నప్పుడు దాని యొక్క నోటి చివరకొచ్చినటువంటి నొరగ ఎగిరి నా మీదకొచ్చి పడుతున్న కారణం చేత నాకు తపోభంగమై నేను కన్నులు తెరిచి తీవ్రంగా చూస్తే ఆ కంటి కాంతులు పడినటువంటి గోవులు కొన్ని కపిల గోవులయ్యాయి ఆ సమయంలో చతుర్ముఖ బ్రహ్మగారు పరిగెత్తి నన్ను సంప్రీతుణ్ణి చేసి నాకు ఒక వృషభాన్ని దానం చేసి సంతోషపెట్టాడు ఆ వృషభాన్ని స్వీకరించి దాన్ని వాహనంగా చేసుకున్నాను అదే పతాకంలో ముద్రగా తీసుకున్నాను కాబట్టి నేను వృషభ అయ్యాను వృషభ వాహనుండయ్యాను అంత సంతోషంతో బ్రహ్మగారిచ్చినటువంటి ఆ ఎద్దుని వాహనంగా చేసుకున్నాను అందుకని నాకు ఆ వృషభం అంటే చాలా ఇష్టం దాన్ని వాహనంగా చేసుకున్నాను అని పార్వతీదేవికి తెలియచేశాడు అట్లాగే శ్మశానంలో మీరు నివసించడానికి కారణం ఏమిటి కైలాసం ఉంది చింతామణులతో తయారు చేయబడినటువంటి గృహం ఉంది ఇన్ని కాదని శ్మశానంలో దీనికి ఉంటారు అని అడిగింది అడిగితే అప్పుడు శంకరుడు చెప్తున్నాడు క్రూరమైనటువంటి భూతములు లోకంలో ఉంటాయి తెల్లవారి పూజ చేస్తే అంటల్లా ఉత్తిష్టంతో అని అక్కడ ఎవరూ కూర్చోబోతే వాళ్ళని మీరు అక్కడ లేవని అంటావా కాబట్టి క్రూరభూతములు ఉంటాయి లోకంలో అవి అంతటా తిరుగుతూ ఉంటాయి అట్లా తిరుగుతున్నవి జనులను నశింపచేయడం మొదలుపెట్టాయి అప్పుడు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగారు నా దగ్గరికి వచ్చి పార్వతి అడిగాడు ఈ క్రూరభూతములు లోకులను పాడి చేస్తున్నాయి అవి లోకులను నశింపచేస్తున్నాయి వాళ్ళ ధర్మకార్యాలకే అడ్డొస్తాయి అందుకని మీరు తగిన విధానం చేసి వీటిని ఏదో విధంగా నిగ్రహించవలసినదిగా కోరేర్ అట్లా ప్రార్థన చేస్తే నేను అప్పుడు వీటన్నింటినీ కూడా ఒక చోటుకి చేర్చి ఉండాలి అనుకున్నాను వీటన్నింటినీ ఈ ఉగ్రభూతాలని ఇటువంటి వాటిని అన్నింటినీ క్రూరభూతాలని ఒక చోటికి చేర్చాలి ఎక్కడ ఉంటే బాగుంటుంది నేను ఎక్కడ కూర్చుని వీటన్నింటినీ ఎక్కడ కూర్చోబెట్టుకుంటే బాగుంటుంది ఈ ఊరి మీద పడిపోయి ఎవరిని పాడు చేయకుండా అని ఆలోచించాను ఆలోచిస్తే మోక్షాన్ని కోరుకునేటటువంటి వారు ఏ విధమైనటువంటి తపోభంగానికి అవకాశం లేకుండా ప్రాణం పోయిన తర్వాత తీసుకురాబడే వాళ్లే గాని ప్రాణం ఉండగా సరదాగా పెడదామని వచ్చేవాళ్ళు ఎవరు అక్కడ ఉండరు కాబట్టి ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి శ్మశానం కన్నా పవిత్రమైన ప్రదేశం ఏమిటి అక్కడ కూర్చుందామని అనుకున్నారు శ్మశానంలో ఉండడానికి కారణం ఏమిటి అంటే ఈ భూతములనన్నింటినీ కూడా చోటికి చేర్చాలి అంటే అక్కడికి చేరిస్తే ఎవ్వరికీ ఇబ్బంది ఉండదు అక్కడికి ఎవరు వచ్చేవాళ్ళు లేరు ప్రాణం పోయిన వాళ్ళు అక్కడికి తీసుకొస్తారంతే పైగా రాత్రి వేళ అక్కడికి ఎవరు వస్తారు అందుకని నేను వీళ్ళందరినీ రాత్రి వేళ అక్కడికి తీసుకుపోయి అక్కడ కూర్చోపెట్టి వాళ్ళు వీళ్ళ మీద పడిపోకుండా జనులను నాశనం చేసేయకుండా నేనక్కడ పెట్టుకుంటే లోకములకు ఇబ్బంది ఉండదని నేను అక్కడ కూర్చుని వీటిని అన్నింటినీ అక్కడికి తీసుకెళ్లా అంతేకాని ముక్కి వెళ్లి నేను శ్మశానంలో కూర్చోలేదు లో అట్లా నేను కూర్చోకపోతే లోకములు నాశనం అయిపోతాయి కాబట్టి ఈశ్వరుడు శ్మశానవాసి శ్మశానవాసి అంటే అయితే నాకేం నిన్న నచ్చిందామని సౌధాని పోతానని ఆయన లేచిపోయాడు అనుకోండి ఈ అన్నవాణ్ణి వెంటనే ఒకర్రభూతాలు వచ్చి మెడ పీకేస్తాయి కాబట్టి ఆయన ఉంటున్నాడు అంటే ఆయన సరదా కోసం కాదు మన సంక్షేమం కోసం అని తెలుసుకోవాలి మహాచ్యాగి శంకరుడు అంటే కాబట్టి అందుకు అక్కడ ఉంటున్నాను ఇంకా విశేషం ఏమిటంటే పార్వతి అన్ని భూతములు అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటాయి ఎందుకంటే నా దగ్గర అది ఉంది వాడు పట్టుకుపోతాడేమో వీడు పట్టు ఈ గొడవ ఏం లేదుగా అక్కడికి పూర్తిగా వైరాగ్యం వచ్చేస్తుంది ఎందుకంటే నా శరీరం నా శరీరం అనుకున్న శరీరం కూడా కాలిపోతుంది అక్కడ ఇంకా ఏముంది దెబ్బలు అడుకోవడానికి అందరికీ ఉండేది ఏమిటంటే అయ్యో ఉన్న సమయం అంతా పాడి చేసుకున్నామే అని ఏడవడం ఒకటే ఉంటుంది కాబట్టి వాళ్ళని ఓదార్చడానికి అవకాశం అందుకని నేను అక్కడ ఉన్నాను అక్కడ ఉండే అన్ని భౌతములు అక్కడికే చేరుతాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి సమస్త భౌతములకు కూడా ఏ విధమైనటువంటి అరమరికలు లేకుండా చేరుతాయి కాబట్టి అక్కడ ఉండి వీటన్నింటినీ నియంత్రిస్తున్నాను కాబట్టి నాకది నివాస స్థానం అంటే పార్వతీదేవి అడిగింది ఈ బూది మీరు భస్మ రాసుకుంటారు ఒంటికి అట్లాగే ఎముకల మాలలు ధరిస్తారు పాములు ఆభరణాలు గొడ్డలి శూలం మీకు ఆయుధాలు ఇంత తీవ్రత కలిగినటువంటి భయంకరమైన రూపాన్ని ఎందుకు ధరిస్తూ ఉంటారు శివ అని అడిగింది ఎందుకంటే శివుడికి అదొకటే రూపం కాదు శివుడి యొక్క ఆహ్లాదకరమైనటువంటి రూపం ఉంది ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం నేయి పోసినట్టుగా ఉంటుంది అప్రాకృత శరీరం తమ్ అతిమన్మధరూపిణం కోటి మన్మధుల లావణ్యంతో ప్రకాశిస్తూ ఉంటాడు అంత అందగాడివి ఇటువంటివన్నీ ఎందుకు ధరించి ఉంటూ ఉంటావు ఏమిటి కారణం అని అడిగింది అడిగితే అప్పుడు ఆయన అసలు రహస్యాన్ని బయట పెట్టాడు ఈ లోకం నడుస్తోంది అంటే రెండు కారణముల చేత నడుస్తోంది ఒకటి వేడి ఒకటి చల్లతనం ఈ రెండు కూడా అవసరమే ఈ రెండు లేకుండా అసలు నడవదు చల్లతనం అంతా విష్ణుస్వరూపం వేడితనం అంతా శివస్వరూపం ఈ రెండు కలిస్తేనే సృష్టి ఈ రెండింటినీ కలిపి విశ్వముగా నేను ధరించి భరించి ఉన్నాను పార్వతి అందుకని వేడికి సంబంధించినవి నాయందు ఉంటాయి కాబట్టి అటువంటి వాటన్నింటినీ అగ్ని సంబంధమైన వాటిని ధరించి ఉన్నాను అని చెప్తే మరి అంత చల్లటి వాడు చంద్రుణ్ణి తల ఎందుకు ధరించారు అని అడిగింది పార్వతీదేవి దక్షయజ్ఞంలో దేవతలందరూ దారి తప్పి చెయ్యకూడని యజ్ఞం చేస్తూ ఉంటే శివుడికి అందులో హవిస్సు లేదంటే వాళ్ళకి బుద్ధి చెప్పడం కోసమని దక్షయజ్ఞ ధ్వంసం చేశాను వీరభద్రుడిగా ఆ చేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి చంద్రుడు కింద పడిపోతే ఆయన్ని తొక్కేశాను తొక్కేస్తే శరణాగతి చేసి ఆ చంద్రుడు నన్ను ప్రార్థన చేశాడు వెంటనే నా మనసు ద్రవించిపోయింది అంటే ఎంత భక్త వాత్సల్యం ఉన్నవాడు అయ్యో అని వొంగి ఇతనికి నేను చెయ్యగలిగిన ఉపకారం అని వెంటనే తీసి నిత్తి మీద పెట్టుకున్నాను ఏ నేను తొక్కానో ఆనా కాళ్లే పట్టుకుంటే ఎత్తి నిత్తిని పెట్టుకున్నాను అంటే ఎంత తప్పు చేసిన వాడైనా తప్పైంది మహాప్రభోని నమస్కరించి శరణాగతి చేస్తే వాళ్ళని ఎత్తి నిత్తిని పెట్టుకోగలిగినటువంటి ఉదారుడు శంకరుడు అంతటి మహానుభావుడు కాబట్టి పార్వతి దక్షయజ్ఞ సమయంలో ఆ చంద్రుణ్ణి ఎత్తి తలమీద పెట్టుకున్నారు రేఖ ధరించాను కాబట్టి చంద్రశేఖరా అని చంద్రుడు కాలమును గణన చేయడంలో చంద్ర కళల చేత శుక్లపక్ష కృష్ణపక్షములు కాలగతి నిర్ణయిస్తారు కాలాతీతులను కనుక చంద్రశేఖరా అని చంద్రమౌళి అని కీర్తింపబడ్డాడయ కాబట్టి ప్రధాన కారణంగా శంకరుడు చెప్పింది దక్షయజ్ఞ ధ్వంసంలో నా చేత ఖేదములు పొందినటువంటి చంద్రుడు శరణాగతి చేసినప్పుడు మళ్లీ ఆ చంద్రుణ్ణి ఎత్తి తల మీద ధరించాను అని చెప్పాడు పార్వతీదేవి వేసినటువంటి ఈ ప్రశ్నలకి శంకరుడు చెప్పినటువంటి జవాబులు ఏవి ఉన్నాయో ఆ ఘట్టాన్ని విన్నటువంటి వాళ్లకి సమస్త పాపములు తొలగిపోతాయని ఇది పరమ పవిత్రమైన ఘట్టమని భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారు వేసినటువంటి ప్రశ్నకి జవాబుగా ఉమామహేశ్వర సంవాదము అన్న పేరుతో ఈ పార్వతీ పరమేశ్వరుల మధ్య జరిగినటువంటి ప్రశ్నోత్తరముల యొక్క విశేషాన్ని వివరించడం జరిగింది అటువంటి మహానుభావుడు భక్తుల పట్ల గొప్ప వాత్సల్యము కలిగినటువంటి ఆ పరమేశ్వరుని యొక్క నిరతిశయ కృప వలన నిర్హేతుక కృపా కటాక్ష వీక్షణముల వలన భీష్మాచార్యుల వారు ఏ సదాచారములను చెప్పారో అటువంటి సదాచారమును పట్టుకోవడానికి ఏ దురాచారములను చెప్పారో వాటిని విడిచిపెట్టడానికి కావలసినటువంటి ధృతి మన ఎందు పెంపొందాలని ధర్మమునందు అనురక్తి కలగాలని చేత భగవంతుని యొక్క ప్రీతికి మనం కారణం కావాలని అటువంటి ఉత్తమమైనటువంటి నడవడిని ఆ ఈశ్వరుడు మనకు కలగజేయుగాక